రోడ్డు ప్రమాద బాధితులకు అండగా నిలిచేందుకు విశాఖపట్నం నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రత్యేకంగా సెల్ ఏర్పాటు చేశారు. ఇది రోడ్డు ప్రమాద బాధితులకు సంబంధించిన బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సత్వర సహాయం అందించే విషయంలో చాలా ఉపయోగపడుతోందని ప్రస్తుతం ఆ ప్రాజెక్టు మొదలై దాదాపుగా ఒక పదిహేను రోజులు అవుతోంది. ఈ క్రమంలో ఆ ఎలా వర్క్ వర్కౌట్ అవుతోంది, ఈ విషయం మనతో మాట్లాడడానికి నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఇది ఎలాగా వర్కౌట్ అవుతుంది? ప్రస్తుతం మనం డిసెంబర్ ఎనిమిదిన లాంచ్ చేసాం దాన్ని. ఫస్ట్ ప్రాజెక్టుగా మనమే లాంచ్ చేసాం, వైజాగ్లో లాంచ్ చేసాం. సో విధి విధానాలు ఏంటి, ఎలా ఉన్నాయి ఇప్పుడు అది?
నూట అరవై తొమ్మిది మంది కాల్ చేశారండి. అది కాకుండా మేమే ఇంకా టూ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ రెండు వందల ఎనభై ఎనిమిది మందికి కాల్ చేసాము. So total four thousand fifty seven మెంబర్స్కి కాల్ చేయడం జరిగింది. వాళ్ళు అందరూ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ బాధితులు. అది చూస్తే అందులో ట్రైబ్యునల్కి క్లెయిమ్ వచ్చింది డెబ్భై ఐదుగురికి. డెబ్బై ఐదుగురు మోటార్ వెహికల్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ ట్రైబ్యునల్లో క్లెయిమ్స్ పెట్టారండి. అక్కడ ఈ ట్రైబ్యునల్లో మేము పర్సూ చేస్తున్నాం, త్వరలో డబ్బు వచ్చేటట్టు ట్రై చేస్తున్నాం. అనదర్ సిక్స్టీ సిక్స్ ట్రైబ్యునల్లో ఆల్రెడీ చాలా వరకు ప్రొసీడింగ్స్ అయిపోయింది. అది త్వరలో ప్రొసీడింగ్స్ పూర్తి చేయడానికి మేము ట్రైబ్యునల్తో పర్సూ చేస్తున్నాం. ఇంకా హండ్రెడ్ టెన్ వాళ్ళు ఇంకా ట్రైబ్యునల్కి ఫైల్ చేయలేదు. అక్కడ మేము డాక్యుమెంట్ తయారు చేయించి తొందరగా ట్రైబ్యునల్లో ఫైల్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. నెక్స్ట్ హీట్ అండ్ రన్ కేసెస్లో మనకు రూల్ ఉంది, మనిషి చనిపోతే రెండు లక్షలు, ఇంజురీ అయితే యాభై వేలు. సో అది డెబ్బై ఐదు కేసెస్ కలెక్టరేట్లో పెండింగ్ ఉంది. అది మేము ప్రతిరోజు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ పర్సు చేసి ఈ డెబ్బై ఐదు మందికి త్వరలో ఈ అమౌంట్ వచ్చేటట్టు చూస్తున్నాం. ఇంకా అక్కడ అప్లై చేయాల్సిందే అనదర్ ఎయిటీ ఎయిట్ మెంబర్స్, వాళ్ళు కూడా డాక్యుమెంట్స్ తయారు చేసి అక్కడ తొందరగా ఆ ఆఫీస్లో అప్లై చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా ఫార్టీ త్రీ మెంబర్స్ వాళ్లకు ఎటువంటి ఎలిజిబిలిటీ లేదు. అంటే వెహికల్ ఏ యాక్సిడెంట్ వెహికల్ యాక్సిడెంట్ చేసింది, ఆ వెహికల్ మీద ఇన్సూరెన్స్ లేదు, అటువంటి లేకపోతే మనిషికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, ఆ పరిస్థితుల్లో అతను డ్రైవ్ చేశారు. ఇటువంటి కేసెస్లో మానవత్వ దృక్పథంతో ఏ విధంగా మనం హెల్ప్ చేయగలుగుతాం, డోనర్స్తో మాట్లాడి అది మేము ట్రై చేస్తున్నాం. అంటే మొత్తం ఫోర్ ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్కి already four fifty seven families మా దగ్గరికి వచ్చారండి. In the last fourteen days అనుకోండి, రెండు వారాల్లో ఆ ఫోర్ ఫిఫ్టీ సెవెన్ మెంబర్స్కి ఫ్యామిలీస్కి మేము అండంగా ఉంటున్నాం. త్వరలో వాళ్ళందరికీ డిఫరెంట్ ఆఫీస్లో లేకపోతే మోటార్ వెహికల్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ ట్రైబ్యునల్లో పర్సూ చేసి, లేకపోతే డోనర్స్ పర్సూ చేసి మేము అమౌంట్ ఇప్పించడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు ఇటువంటి క్లెయిమ్ పెట్టాలంటే ఫస్ట్ మన పోలీస్ స్టేషన్ నుండి డాక్యుమెంట్స్ కావాలి, ఎఫ్ఐఆర్ కావాలి, ఛార్జ్షీట్ ఫైల్ చేస్తే ఛార్జ్షీట్ కావాలి, ఓన్ సర్టిఫికేట్ కావాలి, లేకపోతే మనిషి చనిపోతే పోస్ట్ మార్టం సర్టిఫికేట్ కావాలి. ఇవన్నీ పోలీస్ స్టేషన్లో ఉంటాయి. ఇంతవరకు ఏం జరిగింది, ఇవన్నీ డాక్యుమెంట్ కోసం వాళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేవారు. ఇప్పుడు మేము మేమే తెచ్చి వాళ్లకు అప్పచెప్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ వచ్చేసి ఈ డాక్యుమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు మామూలుగా ఒక లాయర్ని పట్టుకుంటారు. తర్వాత ఇన్సూరెన్స్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రిపీటెడ్గా రిక్వెస్ట్ చేస్తారు, ఇన్సూరెన్స్ ఆఫీస్ చుట్టూ తిరుగుతారు. మేము ఇన్సూరెన్స్ ఆఫీస్ నుండి ఒక వ్యక్తిని తీసుకొచ్చాము, మా ఆఫీస్లో కూర్చోపెట్టాము. మేమే లాయర్ దగ్గరికి, డిఎల్ఎస్ఏ దగ్గరికి తీసుకెళ్ళి ఉచితంగా అంతా చేయించడానికి ఏర్పాటు చేస్తున్నాం. మేమే ట్రైబ్యునల్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ త్వరలో ట్రైబ్యునల్ ప్రొసీడింగ్స్ పూర్తి చేసి వాళ్ళకు అమౌంట్ వచ్చేటట్టు చూస్తున్నాం. ఇంకొకటి హిట్ అండ్ రన్ కేసులో అప్లికేషన్ పెట్టాలి, తర్వాత కలెక్టర్ నుండి ఆర్డిఓ, అట్లా లాస్ట్ ఎంఆర్ఓ, తర్వాత డబ్బు రావడం, ఇవన్నీ మేమే చేస్తున్నాం. మా వాళ్ళు పోయి అన్ని హ్యాండ్ హోల్డింగ్ చేసి మొత్తం ప్రాసెస్ చాలా తక్కువ కాలంలో పూర్తి చేసి వాళ్ళకు డబ్బు వచ్చేటట్టు చూస్తున్నాం.
ఇప్పుడు ఎలా తెలుస్తుంది ఈ నెంబరు? ఒకవేళ మీరు ఆల్రెడీ సర్క్యులేట్ చేశారు, సో వాళ్ళకి వెంటనే ఇది ఒకటి ఉంది, ఇలాంటి ఒక సదుపాయం మనకు ఉందని ఎలా తెలుస్తుంది బాధితులందరికీ కూడా?
ఒక ఫస్ట్ మేము పాత్రికేయులకు మీడియా ద్వారా తెలియజేసాము. తర్వాత మా ఊళ్ళో చూస్తే చాలా చోట్ల ట్రాఫిక్ వింగ్ తరపున మేము ఆల్రెడీ నంబర్ కూడా టోల్ ఫ్రీ నంబర్ పబ్లిసైజ్ చేసాము. అది కాకుండా వైజాగ్ సిటీలో అందరికీ నా నంబర్ తెలుసు, పర్సనల్ కాంటాక్ట్ నంబర్. వాళ్ళు నాకు కాంటాక్ట్ చేస్తే నేను కూడా ఆ నంబర్ చెప్తున్నాను. ఆ విధంగా వాళ్ళు కాంటాక్ట్ చేస్తున్నారు. అది కాకుండా మన ఊళ్ళో విశాఖపట్నం నగరంలో ఇంతవరకు ఎవరికి ఎవరికి యాక్సిడెంట్ జరిగింది ఆ లిస్ట్ మన దగ్గర అందరి ఉంది. మేము వాళ్ళ ఫోన్ నంబర్ కనుక్కొని వాళ్లకు మేము కాంటాక్ట్ చేస్తున్నాం, చేసి అడుగుతున్నాం మీకు అమౌంట్ వచ్చిందా లేదా. అమౌంట్ వచ్చింది, మేము సాటిస్ఫైడ్ అయితే మేము అక్కడ క్లోజ్ చేస్తున్నాం. ఎక్కడెక్కడ అమౌంట్ రాలేదు అటువంటి ప్రతి కేస్ మేమే అన్నీ ప్రొసీడ్యూర్ తెలు వాళ్లకు తెలియజేస్తున్నాం. ఏ ప్రొసీడ్యూర్ ఏ స్టేజ్లో ఉన్న ఉన్నారు వాళ్ళు అది తెలుసుకొని ఫర్దర్ స్టేజ్ మేమే హెల్ప్ చేసి మొత్తం ప్రొసీడ్యూర్ పూర్తి చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఎంబీబీఎస్ చదివినప్పుడు చూసాము, మార్చువరీ దగ్గర లాయర్స్ నిల్చొని ఉండడం. రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఆ డెడ్ బాడీ తీసుకొని వస్తున్నారు. అక్కడే బాధితులు ఆ ఫ్యామిలీకి లాయర్స్ అప్రోచ్ అవ్వడం, మీ కేసు మేము చేస్తాము, మాకు కొంత పర్సంటేజ్ ఇవ్వాలి, మిగతా పర్సంటేజ్ మీకు ఇస్తాము అని ఆ రోజు నుండి వాళ్ళు లాయర్ గ్రిప్లో ఉంటారండి. ఆ పరిస్థితి రాకూడదు, వాళ్లకు మొత్తం అమౌంట్ రావాలి. ఈ ఐడియాతోనే మేము స్టార్ట్ చేసాము. తర్వాత తొందరలో రావాలి, ఒక టెన్ ఇయర్స్ తర్వాత సెవెన్ ఇయర్స్ తర్వాత వస్తే లాభం లేదు, వెంటనే రావాలి. ఒకటి టైం, రెండోది అమౌంట్. ఒక వ్యక్తి అనుకోండి బ్రెడ్ అర్నర్ చనిపోయాడు, అసలు డబ్బు లేదు. ఆ పరిస్థితిలో ప్రతిరోజు పోలీస్ స్టేషన్ వెళ్ళడం, ట్రైబ్యునల్ వెళ్ళడం, కలెక్టర్ ఆఫీస్ వెళ్ళడం, ఇన్సూరెన్స్ ఆఫీస్ వెళ్ళడం, ఎంతో హెరాస్మెంట్. ఈ హెరాస్మెంట్ కూడా తర్వాత డబ్బు లేకపోయినా కూడా బస్ ఛార్జెస్ కట్టాలి, ఆటో ఛార్జెస్ కట్టాలి, అక్కడికి వెళ్ళాలి, పొద్దున్న నుండి రాత్రి దాకా తిరిగి తర్వాత ఫలితం సున్నా. సో ఈ అన్ని పరిస్థితులు మనం రియాలిటీ చూస్తే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మన విశాఖ నగరంలో ఎవరికి ఆ పరిస్థితి రాకూడదు. భవిష్యత్తులో పోలీస్ డిపార్ట్మెంట్ హెల్ప్తో సహాయంతో వాళ్ళు త్వరలో మొత్తం ఇన్సూరెన్స్ అమౌంట్ లేకపోతే కాంపెన్సేషన్ అమౌంట్ త్వరలో వాళ్లకు అందుతుంది. అందుకే ఈ ఇదే మా లక్ష్యం. హెరాస్మెంట్ ఉండదు, అమౌంట్ వస్తుంది, త్వరలో వస్తుంది.
ఇప్పుడు చాలా వరకు ఈ ప్రాజెక్ట్ పెట్టిన తర్వాత అంతా సక్సెస్ అనేది కనిపిస్తుంది. కొంతమంది బాధితులు దాదాపుగా ఒక ఇరవై లక్షల వరకు లబ్ధి పొందారని కొంత సమాచారం అయితే ఉంది. మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తున్నా ఆ డీటెయిల్స్ కరెక్ట్ అవుతున్నాయి. సో నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ని విశాఖపట్నం కాకుండా మిగతా ప్రాంతాలు కూడా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా? సో ఈ ఈ ఈ ప్రణాళికలు ఏమైనా చేస్తున్నారా దాని గురించి?
మన విశాఖపట్నం కాకుండా ప్రతి జిల్లాలో అవసరం, ప్రతి రాష్ట్రంలో అవసరం, మన దేశంలో ప్రతి ప్రాంతంలో ఇది అవసరం. ఎందుకు అవసరం అంటే మన దేశంలో, మన ప్రపంచంలో అన్ని చోట్ల ప్రతిరోజు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి, చాలామంది ప్రతిరోజు చచ్చిపోతున్నారు. సో ఇది ఈ ప్రాజెక్ట్ ఈ రా దే విశాఖపట్నం జిల్లా కాకుండా ప్రతి జిల్లాలో రిపీట్ అవుతుంది, రెప్లికేట్ అవుతుంది. ఈ ఆశతోనే నేను గౌరవనీయులైన హోమ్ మినిస్టర్ మేడం గారి చేత, గౌరవనీయులైన రాష్ట్ర డీజీపీ గారి సమక్షంలో ఇది ప్రాజెక్ట్ ఇనాగురేట్ చేయించాము. సో ఆ ఇద్దరు కూడా చూశారండి, హర్షించారండి. నేను అనుకుంటాను, నేను ఆశిస్తున్నా త్వరలో ఇదే ప్రాజెక్ట్ ప్రతి జిల్లాలో రెప్లికేట్ అవుతుంది.
ఇది కమిషనర్ బాగ్జీ గారు చెప్తోంది. ప్రస్తుతం అయితే ఈ ప్రాజెక్టు సక్సెస్ అయిందని ఒక రకంగా చెప్పవచ్చు. విశాఖపట్నం కేంద్రంగా స్టార్ట్ అయిన ఈ ప్రాజెక్టు ఇప్పుడు అన్ని ప్రాంతాలు కూడా విస్తరించాలని కోరుకుందాం. మరికొద్ది రోజుల తర్వాత రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో ఇది ఇంప్లిమెంట్ అయితే తద్వారా ప్రధానంగా అంటే రోడ్డు ప్రమాదాల్లో చనిపోయిన ముఖ్య ఇంటికి సంబంధించిన పెద్దను కోల్పోయిన వారికి అండగా ఉంటుందని ఆశిద్దాం.